స్వర్గీయ YSR కు రాజకీయ వారసులెవరు? వైసీపీ అధినేత జగన, కాంగ్రెస్ ఏపీ చీఫ్ షర్మిల అనే చర్చ ఇప్పుడు సాగుతోంది. అటు ఏపీలో కాంగ్రెస్ నాయకులు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇటు ఇడుపులపాయలో వైఎస్ జగన్ నివాళులు అర్పిస్తున్నారు. ఇడుపులపాయలోనే షర్మిలమ్మ నివాళులర్పించారు. వైసీపీలో ఉన్న నేతలంతా దాదాపుగా కాంగ్రెస్ వాళ్లే కావడం గమనార్హం. ఇప్పుడు అధికారం పోవడంతో వారంతా పార్టీకి దూరం అవుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ వైఎస్ షర్మిలమ్మ గాలం వేస్తున్నారని తెలుస్తోంది. కేంద్రంలో ఇప్పుడు కాంగ్రెస్ బలంగా ఉన్న నేపథ్యంలో వారంతా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారన్న వార్తలు వస్తున్నాయి.
అంశంగానే చెప్పాలి. రాజశేఖర రెడ్డి తన జీవితాంతం, జీవితకాలం అంతా రాజకీయంగా బీజేపీ రాజకీయాల్ని, మత రాజకీయాల్ని విమర్శిస్తూ వస్తున్నారు అనేది కాంగ్రెస్లో ఉన్నటువంటి వారి భావన. రాజశేఖర రెడ్డికి అత్యంత ఆప్తుడుగా, రాజశేఖర రెడ్డి ఆత్మగా పిలువబడినటువంటి కేవీపీ రామచంద్రరావు కూడా ఇదే భావం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు షర్మిల కూడా ఇదే రకమైనటువంటి భావాన్ని వ్యక్తం చేస్తూ ఒక ముందడుగు వేసి మొత్తం కాంగ్రెస్ శ్రేణులు, కాంగ్రెస్ భావజాలం ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులంతా దేశాన్ని సమైక్యంగా, సమగ్రంగా ఉంచాలి, గాంధీ కుటుంబానికి లాయల్గా ఉండాలి అనేటటువంటి భావం ఉన్నటువంటి మొత్తం కాంగ్రెస్ శ్రేణులంతా కూడా తిరిగి కాంగ్రెస్లోకి రావాలి అనేటువంటి వాదన్ని, ఈ అంశాన్ని ముందుకు తీసుకురావడం ద్వారా మొత్తం అంటే వైసీపీకి సంబంధించినటువంటి రాజకీయ నైరాశ్యం ఏదైతే ప్రచారంలో ఉందో దాన్ని టార్గెట్ చేసి కాంగ్రెస్ని బలోపేతం చేసి ఈరోజు ఎన్డీఏ కూటమి ఒకవైపు అధికారంలో ఉంటే ఇండియా కూటమిని బలోపేతం చేసి ఇండియా కూటమిని మరొకసారి ప్రతిపక్షంగా తయారు చేసి రాజశేఖర రెడ్డి భావాన్ని, రాజశేఖర రెడ్డి భావజాలాన్ని అడుగడుగునా పుణికి పుచ్చుకున్నటువంటి రాజశేఖర రెడ్డి వారసులుగా నిలబడాల్సినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు పూర్తిగా ఈ కాన్సన్ట్రేషన్ తోటి పనిచేయాలని, దేశంలో ఎట్లాగైతే ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి వద్ద జరుగుతున్నటువంటి పరస్పర రాజకీయ వేడికి సంబంధించిన అంశం ఇక్కడ కూడా ప్రతిస్పందించాలి. ఇక్కడ కూడా ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా బలంగా నిలబడాలి అనేటువంటి భావం, ఆ రకమైనటువంటి అభిప్రాయం కూడా చాలా ముందుకు వస్తున్నటువంటి విషయం గమనించాలి. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన అంశం ఏంటంటే ప్రతి అడుగడుగున ఇండియా కూటమి యొక్క స్పిరిట్ని, ఇండియా కూటమి యొక్క సమైక్య భావాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అదే సందర్భంలో రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనే ఇండియా కూటమి ఏదైతే వాదం ఇస్తుందో ఆ వాదాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటటువంటి అంశంలో, రాజకీయ ఎజెండాన్ని ముందుకు తీసుకెళ్లాలనే అంశంలో రాజశేఖర రెడ్డి స్ఫూర్తితోటి పనిచేయాలంటూ ఇప్పటికీ కాంగ్రెస్ నాయకులు ఒక పక్క ఆకర్షి చేస్తున్నారు, రెండో పక్క ఉన్నటువంటి కార్యకర్తల్ని కూడా బలోపేతం చేసినటువంటి పరిస్థితి. ఈ మొత్తం చర్చలో ఒక కీలకమైన అంశం అయితే గమనించాలి. రాజశేఖర రెడ్డి వారసత్వం, రాజకీయ వారసత్వం చుట్టూ తిరుగుతున్నటువంటి అంశంలో ఇండియా కూటమి బలోపేతం అయ్యి ఎన్డీఏ కూటమిని ధీటుగా నిలబడాలి. 2024 లేదా 2024లో అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ కూటమిని పూర్తి స్థాయిలో 2029 కల్లా పూర్తి స్థాయిలో అధికారంలోకి దించాలి అనేటువంటి భావాన్ని గట్టిగా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ రాజశేఖర్ రెడ్డి రాజకీయ వారసత్వం చుట్టూ తిరుగుతున్నటువంటి కాంగ్రెస్ శక్తుల పునరేకీకరణగా ఇది చెప్పక తప్పదు.
మరి అసలు సిసలు వైఎస్ఆర్ అనుచరులేటు? స్వర్గీయ వైఎస్ఆర్ ను ఫాలో అవుతున్నదెవరు? రాజకీయాల కోసం ఆయన పేరును వాడుతున్నదెవరు అనేది ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో సాగుతున్న చర్చ.
క్యాబినెట్లో కీలక పాత్ర పోషించిన వాడు కానీ ఈరోజు కాంగ్రెస్లో ఉన్న నాయకులంతా ఈరోజు దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో అంటే రాజశేఖర రెడ్డి జయంతి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయటం, ఒక పక్క రఘువీరారెడ్డి లాంటి వాళ్ళు దాన్ని ఒక వేడుకగా చేస్తూ పిల్లలకి పుస్తకాలు పంచిపెట్టడం ఇలాంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు చేశారు. ఈ మొత్తంలో గమనించాల్సిన అంశం ఏంటంటే రాజశేఖర రెడ్డి యొక్క ఏదైతే లెగసీ ఉందో ఆ లెగసీని, రాజశేఖర రెడ్డికి కాంగ్రెస్తో ఉన్న అనుబంధాన్ని కాంగ్రెస్ మళ్ళోసారి గుర్తు చేస్తూ ఇప్పుడు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ వైపే నడవాలి, కాంగ్రెస్ని కేంద్రంలో అధికారంలోకి తేవటం, రాష్ట్రంలో అధికారంలోకి తేవటం ద్వారా మాత్రమే రాజశేఖర రెడ్డి యొక్క రాజకీయ పొలిటికల్ లెగసీని ముందుకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే సందర్భంలో 151 స్థానాలతో అధికారంలోకి వచ్చినట్టు 2019లో 151 స్థానాలతో అధికారంలోకి వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి కుమారుడి పార్టీ 11 స్థానాలకే పరిమితం అవటం, పార్టీ యొక్క శ్రేణులు మొత్తం నీరసంతో నిస్సత్వతో ఉన్నాయనేటటువంటి నిరాశతో ఉన్నాయనేటటువంటి వాదనల నేపథ్యంలో ఇప్పుడు వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి చర్చ ఏంటంటే వైసీపీలో ఉన్నటువంటి నాయకులు కూడా మళ్ళీ కాంగ్రెస్లోకి రావాలి, కాంగ్రెస్ నాయకత్వాన్ని నిలబెట్టుకోవటం ద్వారా ఒక బలమైనటువంటి దేశంలో బలమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి, రాహుల్ గాంధీని ప్రధానిగా చేయాలి, తద్వారా మాత్రమే రాజశేఖర రెడ్డి కోరిక నెరవేరుతుంది, రాజశేఖర్ రెడ్డి పొలిటికల్ లెగసీ నిలబడుతుంది అనేటటువంటిది వాదన బలంగా వస్తుంది. మొత్తం ఈ వ్యవహారంలో కీలకంగా గమనించాల్సినటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే రాజశేఖర రెడ్డి లెగసీని మళ్ళీ నిలబెట్టడం కోసం వైసీపీలో ఉన్న నాయకులంతా కూడా, వైసీపీలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి అనుయాయులంతా కూడా మళ్ళీ కాంగ్రెస్లోకి రావాలి, కాంగ్రెస్ని బలోపేతం చేసి కాంగ్రెస్ని నిలబెట్టడం ద్వారా మాత్రమే రాజశేఖర రెడ్డి యొక్క రాజకీయ ఆకాంక్షలు కానీ రాజకీయ వారసత్వాన్ని కానీ నిలబెట్టినటువంటి పరిస్థితి అవకాశం ఉంటుంది అనేది ముఖ్యంగా కాంగ్రెస్లో వస్తున్నటువంటి వాదం. రాజశేఖర రెడ్డి.
తన తండ్రి దివంగత ys rajasekhara reddy పుట్టినరోజు సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి జగన్ ఎక్స్ వేదికగా భావోద్వేగంగా కూడిన ట్వీట్ చేశారు. నాన్న, మీ 75వ పుట్టినరోజు మా అందరికీ పండుగ రోజు. కోట్లాది కుటుంబాలు ఇవాళ మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాయి. వైసీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు మీ పుట్టినరోజున సేవా కార్యక్రమాల్లో ముందుకు సాగుతున్నారు. శ్రేయస్సు కోసం మీరు చూపిన మార్గం మాకు శిరోధార్యం. జీవితాంతం మీరు పాటించిన క్రమశిక్షణ, చేసిన కఠోర శ్రమ, రాజకీయాల్లో మీరు చూపిన ధైర్య సాహసాలు మాకు మార్గం. మీ ఆశయాల సాధనే లక్ష్యంగా, కోట్లాది కుటుంబాల క్షేమమే ధ్యేయంగా చివరి వరకు మా కృషి అని ఆయన ట్వీట్ చేశారు. ఇదిలా ఉంటే ఏపీ వ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా స్వర్గీయ వైఎస్ఆర్కు నివాళులర్పించారు. మాజీ మంత్రి కాంగ్రెస్కు చెందిన రఘువీరారెడ్డి పేదలకు వస్త్రాలు పంపిణీ చేసి తన వైఎస్ఆర్ భక్తిని చాటుకున్నారు. చాలా చోట్ల నేతలు నివాళులర్పించారు. ఇదంతా చూస్తుంటే స్వర్గీయ వైఎస్ఆర్ను కాంగ్రెస్ నేతలు, శ్రేణులు తమ సొంతం చేసుకుని ఆ దిశగా కాంగ్రెస్ వాదిగా ప్రచారం చేసుకుంటున్నారు. ఇది చూస్తుంటే వైఎస్ఆర్ అభిమానులు, నాయకులు కాంగ్రెస్ వైపే ఉన్నారా, ఇక సమీకృతం అవుతారా అనే సంకేతాలు కనిపిస్తున్నాయి.
బలోపేతం చేయటం ద్వారా రాష్ట్రంలోనూ కేంద్రంలో ఉన్నటువంటి అధికార కూటమికి అయినటువంటి ఎన్డీఏ కూటమికి చెక్ పెట్టాలనేటటువంటి రాజకీయ మంత్రాంగం ఏదైతే ఉందో దాన్ని దేశవ్యాప్తంగా అమలు జరపడంలో భాగంగా ఏఐసిసి అధిష్టానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి విషయం గమనించాలి. అక్కడి నుంచి మొదలు పెడితే ప్రతి అడుగడుగునా ఇండియా కూటమిని బలోపేతం చేయాలనేటువంటి ప్రక్రియలో భాగంగా ఇప్పుడు ఆపరేషన్ ఆకర్షణ అనే దాన్ని పూర్తిగా వైసీపీ మీద వినియోగించి వైసీపీని, జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళని లాక్కుని కాంగ్రెస్ బలోపేతం కావాలనేటటువంటిది ప్రధానమైన అంశం. ఇక్కడ ఒక ముఖ్యమైన అంశం గమనించాల్సింది ఏంటంటే 2014లో కానీ 2019లో కానీ రాజశేఖర్ రెడ్డి కుమారుడుగా అత్యంత ప్రజాదరణ పొందినటువంటి రాజశేఖర్ రెడ్డి కుమారుడుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన దారిలోనే నడుస్తూ అంటే పీపుల్ సెంట్రిక్గా పాలన సాగిస్తారు, ప్రజల కేంద్రంగా పాలన సాగిస్తారనేటటువంటి భారీ అంచనాలతోటి 2014లో ఒక మోస్తరు స్థానాలు ఇచ్చినప్పటికీ 2019లో ఒక భారీ విజయాన్ని కట్టబెట్టినటువంటి పరిస్థితి ఉంది. అప్పటి నుంచి జరిగినటువంటి పాలనకు సంబంధించినటువంటి వైఫల్యాలు, పాలనకు సంబంధించినటువంటి స్వరూపం చూస్తే రాజశేఖర రెడ్డి పాలనకి పూర్తిగా భిన్నంగా ఉంది అనేటటువంటి భావం అయితే సగటు కాంగ్రెస్ నాయకుల్లో రేకెత్తించడానికి ప్రయత్నిస్తున్నారు. అదే సందర్భంలో వైసీపీ నాయకులకు కూడా అదే రేకెత్తించడానికి కాంగ్రెస్ ప్రయత్నిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సిన అంశం ఏంటంటే Rajasekhara Reddy ప్రజలతో నిత్యం మమేకమై ఉండేవారు. jagan mohan reddy అందుకు భిన్నంగా కేవలం ఏసీ రూమ్లో కూర్చుని బటన్లు నొక్కారు అనేటటువంటి భావం మాత్రం కాంగ్రెస్ నాయకుల్లో రేకెత్తించడానికి అటు కాంగ్రెస్ ప్రయత్నిస్తుంటే, అదే భావాన్ని వైసీపీలో రేకెత్తించి వైసీపీలో ఉన్నటువంటి క్యాడర్ని, నాయకులని పూర్తిగా తమ వైపు తిప్పుకొని 2029 కల్లా పూర్తి స్థాయిలో సన్నద్ధం అవ్వాలనేది కాంగ్రెస్ స్ట్రాటజీగానే క్లియర్గా కనిపిస్తోంది. ఇండియా కూటమిని
మరోవైపు ఇడుపులపాయలోని వైఎస్ ఘాట్ వద్ద తన భార్య భారతితో కలిసి జగన్ నివాళులర్పించారు. అటు షర్మిల అయితే భర్త, కొడుకు, కోడలు, కూతురుతో కలిసి ఏపీసీసీ అధ్యక్షురాలు నివాళులర్పించారు. జగన్, షర్మిల ఇద్దరు విడివిడిగా తమ తండ్రికి నివాళులర్పించి ప్రార్థనలు నిర్వహించారు. అంటే వైసీపీ, కాంగ్రెస్ రెండు వేరే వేరే పార్టీలైనా వైఎస్ఆర్ ఆశయ సాధన దిశగా ఎవరి వంతు వారు ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పాలి. ఈ పరిణామాలు గమనిస్తే వైసీపీ నాయకులు పెద్దగా స్వర్గీయ వైఎస్ఆర్ జయంతిని జరపడం లేదని, కాంగ్రెస్ వాళ్లే భారీగా జరిపిస్తున్నారని తెలుస్తోంది. ఇదే సందర్భంలో వైఎస్ ఘాట్ వద్ద విజయమ్మ కంటతడి పెట్టుకున్నారు. తల్లి భోరున ఏడుస్తుండగా కొన్ని సెకండ్లు మాత్రమే ఓదార్చిన జగన్ వెనువెంటనే అక్కడి నుంచి వెళ్లిపోయారు. జగన్ అలా వెళ్లిపోవడంతో విజయమ్మ వెక్కి వెక్కి ఏడ్చారు. బంధువులందరూ వచ్చి విజయమ్మను ఓదార్చారు. ఈ దృశ్యం దాదాపుగా వైఎస్ఆర్ పేరును వాడుకుంటున్నదెవరో స్పష్టం చేస్తోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.